ఫొటోస్ అయితే పెట్టారని చెప్పాను కదా, నేనైతే కాలేజ్ నుంచి వచ్చేసరికి మా అమ్మ అయితే నాకు ఆ ఫొటోస్ అయితే చూపించింది. ఎలా ఉన్నారు చూడు అని చెప్పి నేనైతే ఓకే చెప్పాను. డౌట్ రావచ్చు, అంత చిన్న వయసులో ఎందుకు ఓకే చెప్పావు సిస్టర్, మీకు చదువుకోవాలి అలానేం లేదా అని చెప్పేసి అని. నేనైతే డిగ్రీ కంప్లీట్ అయ్యే వరకు అయితే మ్యారేజ్ మాట అయితే ఎత్తొద్దని చెప్పాను మా అమ్మ వాళ్ళతో. మా అమ్మ నాకు అప్పుడు ఒక మాట చెప్పింది, పిల్ల అవసరం పిల్లలకి చాలా ఎక్కువగా ఉంటుందమ్మా, అందులో ముఖ్యంగా ఆడపిల్లలకి ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఎలా ఉంటామో తెలియదు కదా, అట్లీస్ట్ నీ బాధ్యత అయినా సరే ఒడ్డెక్కించుకుంటే మేము ప్రశాంతంగా ఉండొచ్చు. పెళ్ళి అనేది ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అయినా సరే చేసుకోవాలి కదమ్మా, ఇప్పుడైతే ఏమైంది, నెక్స్ట్ ఇయర్ అయితే ఏమైంది, మీకైతే మేము మంచి లైఫ్ అయితే ఇవ్వాలని చూస్తున్నాము. అలాగే అబ్బాయికి జాబ్ ఉంది, అబ్బాయి కూడా బాగున్నాడు, నీ లైఫ్ బాగుంటుందమ్మా, మేము అవన్నీ ఆలోచించే ఈ సంబంధానికి ఓకే చెప్పాము అని అయితే చెప్పారు. పేరెంట్స్ అంతలా చెప్పాక ఏం చేస్తాం, ఓకే చెప్పాను అంతే. ఇంక వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియో.